ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. kumbha rasi వారు పేదరికంతో బాధపడడానికి ఈ మూడు వస్తువులే కారణం. వెంటనే ఇంటి నుండి తీసి బయటపడేయండి. కష్టాల ఊబిలో నుండి బయటపడండి. ప్రాణం పోయినా సరే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ యొక్క వస్తువును ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ముఖ్యంగా kumbha rasi వారు ఏ వస్తువులను ఎవరికీ కూడా ఇవ్వకూడదు, ఆ వస్తువులు ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ kumbha rasi వారికి ఈ నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వీరికి ఏ దేవత ఆరాధన ఏ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. kumbha rasi రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ kumbha rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశిలో పుట్టినవారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయం సాధిస్తారు. అయితే ఈ kumbha rasi వారి జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక చేసి తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు వీరి యొక్క జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలకు ఎవరితోనూ పంచుకోరు. అయితే ఈ kumbha rasi వారి యొక్క జాతకం మనం పరిశీలించుకున్నట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ kumbha rasi వారికి ఎక్కువగా ఉంటాయి. kumbha rasi వారి యొక్క ఉద్యోగ జీవితం అనేది అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరినైనా సరే వీరి పట్ల kumbha rasi వారి జీవితంలో కోలుకోలేనటువంటి దెబ్బను తీస్తారు. వీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. kumbha rasi వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను, పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం కోతులు తవ్వుతారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అనేది చేస్తాడు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయి. మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అలాగే kumbha rasi వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల మధ్య మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసికమైనటువంటి క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తరువాత మీరే ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితం వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం అనేది కనుక్కుంటారు. సహనం అనేది కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు కదా. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే గనుక మీరు మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు లేదా వారి తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం అనేది చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే వీరి జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితం అనేది విజయాలను మీకు మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదే విధముగా మీ సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అంశాలు మీ యొక్క జీవితం భాగస్వాములతో కనిపిస్తున్నాయి. ఇక పురుషులలో కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వల్ల ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉంటాయని తెలుస్తుంది. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే మీకు మీరుగా కష్టాల ఊబిలోకి కూరుకుపోవడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో విభేదాలు, మీ భాగస్వామితో గొడవలు కలిగేటటువంటి అంశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి kumbha rasi వారు ఈ అంశాలలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా kumbha rasi కి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి వారు ప్రయత్నమైతే చేస్తారు. అంటే మీ పని మీరు చేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇక ఇంతకుముందు మీకు పరిచయమైనటువంటి వ్యక్తులు కావచ్చు, ఏదో ఒక విధంగా ఇలా మోసం చేయడం అనేది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా తీసుకోండి. మీకు కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. కాబట్టి kumbha rasi కి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసిన పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే kumbha rasi వారికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక చూస్తున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి కారణం మీ యొక్క వ్యాపార భాగస్వామి అయి ఉండవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి.
ఈ విధంగా kumbha rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొంచెం మంచి ఫలితాలు ఉన్నాయి, మరికొన్ని చెడు ఫలితాలు ఉన్నాయి. అదేవిధముగా ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే kumbha rasi వారి యొక్క జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు మీ యొక్క జాతకం ప్రకారం ఇప్పుడు ఈ యొక్క వస్తువును మీరు సహాయ నిమిత్తం కావచ్చు, దానంగా కూడా కావచ్చు, ఎవరికి కూడా అస్సలు ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లయితే అవుతుంది. ఈ విషయంలో కూడా kumbha rasi వారు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం కోరుకొని మరి మీరు కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ kumbha rasi వారి కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులు ఇవ్వకూడదు. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు ఇలాంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం ఇస్తూ ఉంటాం. ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా వస్తువులు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కానీ, ఎదురింట్లో ఉండేవారిని కానీ, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండేవారి దగ్గర ఈ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు మీ యొక్క వస్తువును అసలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. అంటే వచ్చే పౌర్ణమి లేదా ఆ తరువాత kumbha rasi వారు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంటి నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా మీరు ఏరికోరి కష్టాలను తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా కష్టాలుగా వస్తాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే అదే విధముగా kumbha rasi వారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ మూడు వస్తువులే. వీటిని వెంటనే తీసి బయటపడేయండి. మీ కష్టాలు తీరి తగ్గించుకోవడం, మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏదైతే ఉంటాయో అవి మీకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులను కలిగిస్తున్నాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ వస్తువు ఒక్కొక్కటి ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. దానికి తగ్గనట్టే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలి అని చెబుతారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ని వైబ్రేషన్స్ ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏ వస్తువు మనకి నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు.
అలాగే మన పెద్దవాళ్ళు కూడా మనకి ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టొద్దు అని చెబుతూ ఉంటారు. మనమేమో ఏంటి వీరి చాదస్తం, ఈ మూఢనమ్మకాలేంటి అని అనుకుంటూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేదే చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం అలాంటి వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తద్వారా మీ కష్టాలను మీరే తొలగించుకోవచ్చు. మన అందరికీ తెలిసిందే, నాన్ లివింగ్ అంటే వస్తువుల్లో దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉందో అటువంటి వస్తువుల్లో ఎక్కువ శాతం మనకి నెగిటివిటీ అనేది కనబడుతుంది. చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో పిల్లలకి చిన్నవిగా అయిపోయిన బట్టల్ని, అలాగే పెద్దవాళ్ళు యూజ్ చేసిన బట్టల్ని ఏదో ఒక విధంగా పనికొస్తుందిలే మనకి, లేదా ఎవరో ఒకరికి ఇవ్వవచ్చులే. అదేవిధంగా చినిగిపోయిన బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఉంటే వీటన్నిటినీ కూడా కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటారు. ఇలా చేస్తే అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీ భాగ్యాన్ని మీరే తీసేసుకున్న వారు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాటికి ఉపయోగపడతాయి. లేదంటే ఎక్కడో చోట వాటిని దానం చేసేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయినటువంటి దేవుడి పటాలు కానీ, లేదంటే విగ్రహాలు కానీ, అంటే కృష్ణుడి బొమ్మలు లేదా వేరే దేవుడి బొమ్మలు, ఇలాంటివి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మలు అంతా కూడా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేములు కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట ఏదో కొంచెం విరిగినా క్రాక్ వచ్చినా అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంటే కనుక మీకు డబ్బుకు సంబంధించి ఎంతో నష్టం అనేది జరుగుతుంది. ఇలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే పారే నదిలో నిమజ్జనం చేసేయండి. అలాగే చాలామంది చేసేటటువంటి తప్పు ఏంటంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకొచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక ఒక దేవతారాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటే ఉండాలి. ఇక మరొక విషయం ఏమిటంటే, చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడేసిన వస్తువులు కావచ్చు, విరిగిపోయినవి కావచ్చు, పిల్లలు ఆడుకునేవి కావచ్చు, ఏ వస్తువు అయినా సరే మీకు పనికిరాంది, అవసరం లేదు అని ఇలా చాలామంది డాబా పైన కానీ ఇలా ప్రక్కన కానీ వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా కనుక చేస్తే మీరు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటాయి.
ఇలా చేయడం వల్ల పితృదోషం అనేది కూడా కలిగే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారు, లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా యాత్రలు చేస్తూ ఉంటారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటి అన్నీ దేవుడి గదిలో పెట్టేసి తద్వారా వేసుకుంటామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో నిల్వ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా పనిచేస్తుంది. మీరు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవుడి గుడి నుండే కదా తెచ్చారు అనేసి దాన్ని ధరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీరు చాలా ఎక్కువగా నెగిటివిటీ వైబ్రేషన్స్ పొందుతారు. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతాయి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏంటంటే ఇంట్లో ఇరిగిపోయిన గిన్నెలు కావచ్చు, వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ ఎవరైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ ఆ వస్తువులకు సంబంధించిన దోషాన్ని అనేది కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకూడదు. అలా విరిగిపోయిన వస్తువులు అస్సలు వాడకూడదు, ఇంట్లోనే ఉంచకూడదు. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏంటంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం తాజ్మహల్ ఫొటోస్, పడవ నీళ్ళలో వెళ్తున్నటువంటి ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకు సంబంధించినటువంటి సీనియర్స్ కానీ పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడు ఇంట్లో అలంకరించుకోవద్దు. తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నమని చెబుతూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచించినట్లయితే ఒక సమాధి కదా, దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఆ సమాధి మీద కట్టిన తాజ్మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఇంట్లో కూడా తెచ్చి పెట్టుకోకూడదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే మెంటల్గా ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ డిస్టర్బెన్స్లు వస్తాయి. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురి అవుతూ ఉంటారు. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే అలమరలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి కూడా పెడుతుంటారు. అల్మరా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసిస్తుంది అని కోరుకునే స్థలము. అటువంటి అలమరను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలను, అరమరలను చాలా చెత్తగా ఉన్నా కూడా అలానే ఉంచుకుంటూ ఉంటారు. అటువంటి అరమరలో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా విరిగిపోయినటువంటి సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉండకూడదు. ఇలా ఉండడం మూలాన ఎప్పుడు కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో కనుక ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. అలాగే ఆగిపోయిన గడియారాన్ని అస్సలు మీ ఇంట్లో ఉంచుకోకూడదు. అటువంటి ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనమే స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా ఎటువంటి బూజులు, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సో విన్నారు కదండి kumbha rasi వారు ఈ జాగ్రత్తలను కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా శుభమే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Please subscribe my channel.